ప్రేరణ జ్యోతిష్యాలయాన్ని ఆదరిస్తున్న మిత్రులకు మరియు శ్రేయోభిలాషులకు నమస్కారాలండి. సో ఈరోజు మనం మాట్లాడబోయేటువంటి టాపిక్ ఏంటంటే అసెట్స్. ఈ అసెట్స్కి సంబంధించినటువంటి టోటల్ రూల్స్ మొత్తం కూడా బోర్డు పైన రాశాను. సో మొట్టమొదటగా ఆస్తులకి, సో ప్లాట్లకి మరియు బిల్డింగ్లకి ఎవరు కారకత్వం వహిస్తారంటే కుజుడు కారకత్వం వహిస్తాడు. తర్వాత శని అనేటువంటి అతను పంట పొలాలకి, భూములకు కారకత్వం వహిస్తాడు. బుధుడు విశాలవంతమైనటువంటి పళ్ళ తోటలు, సో ఐదు ఎకరాలు ఆరు ఎకరాలు ఉండేటువంటి వాటికి కారకత్వం వహిస్తాడు. వీటితో పాటు నాలుగో స్థానము పర్మనెంట్ అసెట్స్కి కారకత్వం వహిస్తుంది. సో కావున సో రూల్ నెంబర్ వన్ ఏంటంటే, సో నాలుగో స్థానాధిపతి మరియు పదవ స్థానాధిపతి ఒకరికొకరు మ్యూచువల్ సిగ్నిఫికేషన్స్ విత్ మార్స్ ఉంటే సో వాళ్ళకి వాళ్ళ యొక్క జాతక చక్రంలో వాళ్ళకి ఆస్తులు ఉంటాయి. అదే విధముగా సో కుజుడు ఎక్కడైతే ఉంటాడో ఆ స్థానాధిపతి మరియు నాలుగో స్థానాధిపతి ఒకరికొకరికి మ్యూచువల్ సిగ్నిఫికేషన్స్ ఉన్న వాళ్ళకి ఆస్తులు ఉంటాయి. తదుపరి సో థర్డ్ రూల్ ఏంటంటే రెండో స్థానాధిపతి మరియు పదకొండో స్థానాధిపతి మరియు నాలుగో స్థానాధిపతి ఇలా ముగ్గురికి ఒకరికి ఒకరికి మ్యూచువల్ సిగ్నిఫికేషన్స్ ఉండి గురు ట్రాన్సిట్ కానీ లేకపోతే శాటర్న్ శని ట్రాన్సిట్ ఒకటో స్థానము లేకపోతే నాలుగో స్థానంలోకి వెళ్ళినా, ఒకటో స్థానాధిపతి లేదా నాలుగో స్థానాధిపతికి వెళ్ళినా, లేదా ఈ ఇద్దరు ట్రాన్సిట్ కుజగ్రహానికి వెళ్ళినా వీళ్ళు ఆ పర్టికులర్ టైంలో ప్రాపర్టీస్ అనేది కొనడం జరుగుతుంది. జరిగేటప్పుడు కూడా దశ అంతర్దశలు కూడా నాలుగు, తొమ్మిది, పన్నెండు స్థానాల యొక్క దశ అంతర్దశ కాలాలలో పా ప్రాపర్టీస్ అనేటివి పర్చేజ్ చేయడం జరుగుతుంది. సో మరింత సమాచారం కోసం సంప్రదించండి మీ ఆస్ట్రాలజర్ నాగరాజ్.